హాయ్ అండి అందరికీ, welcome back to our channel. మళ్ళీ వచ్చినాము.
మళ్ళీ వచ్చిన మేము తిండి పోటీ కోసం. అందరైతే ఫస్ట్ చెప్తారు సార్, ఎక్కువ మాట్లాడుతున్నావు మాట్లాడుతున్నావు తిండి పోట్లకి వేస్తున్నావు అంటే అంటారు కదా.
అంటే మధ్యలో మధ్యలో జనరల్గా మాట్లాడుకోవడానికి చిన్న చిన్న టాపిక్లు ఉంటాయి కదా, అట్లా మాట్లాడుతున్నాం అంతే.
గంతే కానీ
తినడం మాత్రం ఆపుడు లేదు. అయితే తిన్ అంటే స్పీడ్ స్పీడ్గా తినడం అంటే ఎట్లయినా తింటున్నాము, తినే అంతలో మా స్పీడ్లో మేము తింటున్నాం కానీ అట్లా అని అట్లా తింటున్నాం.
అప్పుడేమి మరీ ఎక్కువ తిని పుట్టుక పట్టి గొంతులు పట్టట్టు చేసుకోదు. తిండిపోటు అని చెప్పి ఆగమం తిని గొంతులు పట్టుకొని మళ్ళీ అది మంచి కాబట్టి నాకు ఫస్ట్ అట్లా అయింది.
అట్లా అని చెప్పి అంటే
ఆగమం తింటారు మూడు సార్లు గొంతులో పట్టుకుంది.
అయింది.
అందుకే అప్పటి నుంచి కొంచెం స్లో అయినా కానీ తినుడు తినుడే బరాబర్ అట్లా ఏం లేదు. ఇక నాకైతే మరీ సైలెంట్గా ఉంటే తినబుద్ధి కాదు.
ఏ స్పీడ్గా తింటున్నాం.
మామూలుగా అప్పుడప్పుడు కొంచెం మాట్లాడుకుంటే ఏం కాదు. తిండిపోటీ అంటే తినేదే కానీ మరీ మొత్తం మాట్లాడుకుంటే అయితే బాగుండదు అని అట్లా, అంతేనా?
ఏ తిండి గురించే మాట్లాడుకునేది మనం.
ఇక
అంటే మేము కూడా సపరేట్గా తిందామంటే తిన అట్లా ఆ మూమెంట్ వస్తలేదు. సపరేట్గా తిందామని అనుకుంటున్నాము మీ కామెంట్ చూసినప్పుడు అట్లా మూమెంట్ వస్తలేదు. మధ్యలో మధ్యలో ఏదో ఒకటి వస్తుంది మాట మాట్లాడు అట్లా అవుతుంది.
టాపిక్ వస్తూ ఉంటుంది అనమాట. ఓకే, ఈరోజు తిండిపోటీ అయితే మంచి వెరైటీస్.
ఇప్పుడు ఇవాళ అయితే చాలా వెరైటీ మొత్తం.
చాలా మంది అక్క స్వీటు హాట్ ఒకసారి తిను కానీ ఓ మసాలా కామెంట్ పెడతారు కాబట్టి ఈరోజు స్వీటు హాట్ అని అన్ని ఈరోజు శ్రావణ శుక్రవారం కాబట్టి అన్ని వెరైటీస్ చేసేసినాము. కానీ చూపించు, నీకు అనిపిస్తలేదు, అది కనిపిస్తలేదు స్వీటు. ఇటు వంపు, గిటు కనిపి, గిటు గిటు ఇటు
స్వీట్ ఏదైనా స్వీట్ పెడతా. ఓకే రైట్, ఇప్పుడు కనిపిస్తుంది అన్నీ. ఇవి ఇవి ఏంటి ఏంటి అంటే చూసారు కదా, ఇదేంటి వడలు, వడ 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 తిన్నా కానీ పేరు మర్చిపోయినా ఎక్కువ.
చూసిరు అన్ని వడ. అదే ఏంటిదట తినలే ఎప్పుడు తినలే, ఏంటిదట తినలే ఎప్పుడు తినలే. వడ దద్దోజనం అయితే ఫస్ట్ టైం చేసిన. తర్వాత ఇది పులిహోర అన్నం, ఇదేంటి సేమియా.
సేమియా సేమియా
ఫ్యాన్ కారిపోయింది కొంచెం.
ఏమంటారు,
వడలు అయితే తీసిన మస్తు పెద్ద పెద్ద చేసిన, అంటే కొన్ని పెద్ద పెద్ద చేసి చూడాలి
మంచిగానే ఉంది మొత్తం ఫుడ్. ఒకటి నాలుగు రకాలు ఉన్నది, నాలుగు ప్లేట్ల మొత్తం.
మళ్ళీ సార్ వెరైటీ ఎప్పుడైనా ఒక రకంతో
ఇది ఏదన్నా హోటల్ బయటకు పోతే హోటల్ బోర్డుల మీద ఉంటుంది, హోటల్కు బోర్డు కొట్టి తీస్తారు కదా, ఆ బోర్డుల మీద ఉంటాయి ఇట్లా బొమ్మ అట్లున్నది.
హాల్
ఇప్పుడు చూసుకుంటే నాకు అట్లా అనిపిస్తుంది.
అట్లుంది.
ఇవాళ ఇన్ని రకాలు పెట్టుకున్నాం. ఫస్ట్ ఫస్ట్ ఒకటిని ఒకటి తినాలి అంటే తినేటప్పుడు ఎంత ఆగమాగం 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 తింటే జరకు పట్టేసినట్టు అవుతుంది.
ఇంకోటి పట్టేసినట్టు అయిపోతున్నాం మొన్న
ఇక మధ్యలోనే ఆగిపోతున్నాం. అట్లా ఈమెనా ఓడిపోతే నేను ఓడిపోతా ఆగమాగం తింటే. అందుకని చెప్పి తినే తినే తింటున్నాం, కానీ స్పీడ్గానే తింటున్నాం.
మళ్ళీ ఇంకోటి మొన్న ఎందుకు అంటే నాకు పొక్కొచ్చి మొన్న అయినా గ్రేట్ నేను బావతో ఒక్క బజ్జితో ఓడిపోయినా మొన్న. నమ్మలో రాకుండా ఇప్పుడు కూడా సరిగ్గా నమ్మలో వస్తుంది అసలు.
ఒక్కొచ్చింది
సైలకి ఇట్టా ఇట్టా అన్నా ఇట్టా ఇట్టా అన్నా అసలు మొన్న రుచిలో లేదు చాలా మంది అయితే అట్లా. అందుకే ఈరోజు మరి ఏది ఎప్పుడు తింటామో ఏది ఏం తింటామో అసలు. నాలుగు వడలు ఇవి ఇవి హెవీ ఫుడ్ అవుతుంది ఈరోజు.
ఫుడ్ ఎక్కువనే ఉన్నది ఇలా. ఏది ఫస్ట్ తినాలి ఏది సెకండ్ తినాలి అర్థం కాదు.
ఫస్ట్ ఏం తింటావు? ఓకే,
నేనైతే ఫస్ట్ ఏది తింటా అంటే ఇది తింటా.
నేను ఫస్ట్ ఇది తింటా, పులిహోర అన్నం.
ఓ ఇదేమంటారు దీన్ని, పులిహోర. ఫోన్ ముంగటికి వచ్చినాక యాదకి వస్తలేదు ఏది, నన్ను మర్చిపోయినట్టు అవుతుంది. అన్ని గాలి వస్తుంది నాకు, చల్ల గాలి పెట్టుకున్నా జర ఉబ్బరిస్తుంది. ఈ వడలు తిన్నా అంటుంటే వడ వడ వస్తుంది మొత్తం కూడా. ఈ వడలు తిన్నా అంటుంటే వడ వడ వస్తుంది మొత్తం కూడా. ఎండ వడ వస్తుంది, వడ వడ.
అందుకే చల్లగా పెట్టుకున్నా.
అట్లా. ఓకే, తిందాం, మీకు స్టార్ట్ చేద్దామా?
తిందామా? తిందాం తిందాం. Okay, one two three start. నా తినబుద్ధి అవుతుంది, నేను తింటున్నా. ఆమె తినబుద్ధి అయింది, ఆమె తింటుంది. వీటి తిని ఆడ తింటుంది. ఇంకా ఇప్పుడు ఈసారి ఒకటి అయిపోయినా ఒక్కొక్కటి తింటా, నువ్వు కూడా అట్లా తిను. ఒక ఐటెం అయిపోయినాక
ఇదైతే ఒక్కసారి వేసుకున్నాను నోట్లే.
పులిహోర పులుసు పుల్లగా ఎక్కువ ఉంది, పులిహోర పులుసు పుల్లగా ఎక్కువ ఉంది. కొంచెం
పులిహోర బాపు టేస్ట్ చూస్తా, బాగుంది.
తినేటప్పుడు టేస్ట్ చూడొద్దు ఇక పోటీ అప్పుడు, ఎందుకంటే ఒకవేళ మంచి లేదనుకో దాని మీదకే పోతుంది దృష్టి, ఎట్లా తింటున్నా ఏమో అట్లా.
అంతా ప్రాబ్లం లేదు. నా వంతమే నాకు నమ్మకం ఉంది, నా వంతమే నాకు నమ్మకం ఉంది.
ఓ
ఇప్పుడు ఒకటే ఇంకొకటా
ఒకటే ముంగటనే పెట్టి తిని కానీ వెనుకోద్దు, ఒకటే ముంగటనే పెట్టి తిని కానీ వెనుకోద్దు, ఒకటి తర్వాత ఒకటి.
ఇద్దరు చెప్పలేంటావు
లేదే అదే అంటే లేదు కదా, అంటే లేదు కదా.
నువ్వా నేనా? పుల్ల ఏం లేదని బాగా ఉందా?
ఏమో నాకు పుల్లగా అనిపించింది.
వచ్చిందా? తీసుకో.
ఇది మా షాప్, ఆన్లైన్లో బిజినెస్ పెట్టినాం కదా, ఇది మా షాప్ అంటే మేము అమ్మేది అంటే ఇదే
చీర కట్టుకుంది కదా పండుగ అని ఏం పండుగ లక్ష్మి పూజ కదా,
లక్ష్మీ వ్రతాలు.
కొత్త చీర కట్టుకున్నా. జాకెట్ అయితే చీరది కాదు.
ఫస్ట్ అయితే పుల్ల ఉందంటే ఇప్పుడు పుల్ల లేదట. అన్నము పుల్ల ఉందా అంటే ఫస్ట్ పుల్ల ఉంది అనిపించింది కదా అన్నావు కదా, ఇప్పుడు పుల్ల లేదంటున్నా.
నేను ఎందుకన్నా
పుల్ల ఉంది అంటుందంటే ఫస్ట్ అనిపించింది అంటే మరి ఫస్ట్ అనిపిస్తుంది అంటే ఇప్పుడు
పుల్లగానే ఉంది కొంచెం. నేను ఎప్పుడు ఒకటే మాట మీద ఉంటా, ఏమేమి తింటున్నామో అర్థమవుతలేదు.
మంచిది.
మంచిది.
పెరుగన్నం కనిపించిందా? ఇది చాలా నా కడుపు ఇడికే టైట్ అయింది బాగా.
ఆపే ఆపే
అయిపోయి.
పెరుగు తింటే సారీ పెరుగు తినే నేను కడుపు టైట్ అవుతుంది. ఇవన్నీ తిన్నాక తింటా. తప్పు నిర్ణయం అది.
ఎట్టున్నాడు
మంచిది.
చట్నీ బాగా అన్నాడు.
ఇలా ఉల్లిగడ్డలు మిరపకాయలు కలిపింది.
కొత్తిమీర.
అబ్బో అంత తింటున్నా నాకు భయం అవుతుంది.
ఏమైందిరా?
నాది కూడా ఒకటే అయిపోయింది.
వడలు అయిపోయాయి. వడలు
ఒకటి రెండే ఉన్నాయి దాంట్లో, ఒకటి రెండు అయ్యా నాలుగు మూడు ఉన్నాయి.
వడలు అయిపోయా? ఒకటే ఇంకోటి అన్న మరి దద్దోజనం సంథింగ్ అదే తింటున్నా.
అందుకే చెప్పిన తప్పు నిర్ణయం అది. అందుకే అన్నం తినేటప్పుడు పెరుగు లాస్ట్ తింటాం.
అప్పుడు చేసుకోవచ్చా? అట్లా పోతే నాకు చేసుకోవచ్చు.
మేమంతా నీళ్ళు అయినా రాబో, నీళ్ళు అయినా వచ్చినాడు.
తాగినాక తాగినావా లేకపోతే సెలవు తా ఏదో వచ్చినా, తాగినాక తాగినావా లేకపోతే సెలవు తా ఏదో వచ్చినా స్నానం చేసిన.
నీకు నీళ్ళు తాగకుండా మంచి తాగుతుంది.
అవి చేసిన వంటలు చూపించుకోవాలని బాగా ఇష్టం. అవి చేసిన వంటలు చూపించుకోవాలని బాగా ఇష్టం. అలాంటప్పుడు వడలు పెట్టుకోవాలి. నేను స్లో అయిపోయినట్టున్నాను. అంత ఫస్ట్ తింటే కదా
దవడ మనకు నీకు తెలుసా?
మండుతుంది అనుకుంటేనే నాకు మండేటట్టు చేస్తున్నా. మండుతుంది అనుకుంటేనే నాకు మండేటట్టు చేస్తున్నా.
చూపించుకుని ఇష్టం అంటే నేర్చుకుంటారు ఆడవాళ్ళు, వేరేటోళ్ళు ఇట్లా మంచిగా చేసుకోవాలి. కొంతమంది తెలియదు. జాగ్రత్త, బాగా కింద పెద్ద ఉంటుంది, అందుకే జాగ్రత్త. బాబా నీళ్ళేం తాగాలంటే నీళ్ళ తేడోడిపోతాయని చెప్పి తాగడు అంతే,
నిజమే.
లేకపోతే నన్ను అంటారు. అయితే నాకు అది తింటాలి, అది తింటాలి కుట్టుకునే లేదు ఇప్పుడు అయిపోయా. ఏమంటే వేసింది మీ వాడి, ఏమంటే వేసింది మీ వాడి.
అవు,
అంటే
మంచిగా ఉంది కానీ తినబుద్ధి అయితే స్వీట్ ఉంది ఇప్పుడే.
స్వీట్ కూడా మంచిగా ఉండదు టేస్ట్. ఒక వడ చేసుకోపో.
వంద సిట్టింగ్లో కూర్చున్నోడు తాగినట్టు తాగుతూ నువ్వు గడికొస్తా. వంద సిట్టింగ్లో కూర్చున్నోడు తాగినట్టు తాగుతూ నువ్వు గడికొస్తా.
ఇలా వద్దన్నా అన్నమే చూసుకోతున్నాను. అయిపోయింది.
అబ్బా
అగో ఇంకో దగ్గర అంటాం అదో ఐదు ఇట్లా మంచిగా జరుగుతున్నాయి ఏంటి?
ఏంటి తాకుతున్నాయా? ఏడా మొఖానికా ఏడా మొఖానికా
నేను పగులు
ఓకేనా? ఓకేనా?
చూసుకుంటున్నాను.
కడుపు అంతా ఒక రకంగా ఉందా? అరచేతిని అడ్డం పెట్టి సూర్యుని ఆవలేవు, అరచేతిని అడ్డం పెట్టి సూర్యుని ఆవలేవు. జర తెల్ల కనబడడానికి పౌడర్ కూడా వేసుకున్నా మగానికి, పౌడర్ కూడా వేసుకున్నా మగానికి. నువ్వు వేసుకున్నావా? చెమట వస్తుందని ముఖం బ్లీడ్ అవుతుందంట.
నాకదా
అయిపోయింది అయిపోయింది అయిపోయింది, సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్.
రెండు పొక్కలు వచ్చిన వాడు ఈడ ఈగలు ఇందాక మొత్తం ఆంతుని అన్నమిత్రులు కుచ్చుకుని మండుతుంది.
అసలు పోటీ ఎందుకు పెట్టుకుంటావు? అసలు పోటీ ఎందుకు పెట్టుకుంటావు?
అట్లా ఎక్స్పీరియన్స్ చేయాలని. జర
ఎట్లా తింటుంది గట్ట చెప్తుంది కానీ మా తింటుంది ఇక ఎట్లా తిన్నది చూడాలి. జరంత ఉన్నది ఒక్కొచ్చిన వాళ్ళకి ఎట్లా తింటుందా చెప్పురు మీరే.
అమ్మా
వచ్చింది కానీ పొక్కొచ్చింది కరెక్టే కానీ తినాలని గెలవాలని ఉంటుంది కోరిక అన్నట్టు అట్లా.
అట్లా.
నేనే కలుస్తాను లాస్ట్ లాస్ట్ నాదే తక్కువ ఉండే. నాకు నడుము కూర్చుంది అందుకే పెట్టుకుంటాను, నడుము బాగా వస్తుంది.
అవును, నేను కూడా
పొద్దున్న పని ఏం చేయాలి
ఇప్పటిదాకా నిలబడిపోవాలి చేసింది. ఇది చేసేందుకు, ఇవన్నీ చేసేందుకు పొద్దుగాల ఎనిమిదింటి నుంచి ఇప్పటిదాకా చేసింది పన్నెండు దాకా, తినేందుకు పది నిమిషాలు అయిపోయింది.
అంటే మధ్యలో మావాడు ఏడిపిస్తాడు. గిట్ట పానీపూరి పొద్దున్న ఇప్పుడు వేసామని అన్నా పెట్టిమన్నమాట. పెడితే అయితే అది బయట నుంచి తెచ్చుకున్నట్టు ఇంట్లో రెడీ చేసుకున్నట్టు. రెడీ చేస్తే మినిమం గంట టైం పడుతుంది, నీకు మూడు గంటల టైం పట్టింది అంటే మా చిన్నోడు ఏడుస్తాడు కాబట్టి వాడిని చూసుకుంటే మళ్ళీ సగం పని ఆడ పెట్టొచ్చి వాడిని పాలు ఇచ్చి మళ్ళీ ఎవరు చేసుకుని మళ్ళీ పోవాలి.
అట్లే అవుతుంది ఎక్కువ సార్, ఎప్పుడు అట్లే అవుతుంది ఎక్కువ. వాడు పండుకుంటాడంటే పొద్దున పండుకోడు, కానీ పండుకు పండుకునే సరే పదకొండు అవుతుంది.
వాడు అంటే గంట సపోర్ట్ వచ్చిపోతాయి అన్ని దెబ్బ.
ఆ పదకొండు ఇటు వంట మొదలు పెడితే రెండు మూడు అవుతుంది. తినడానికి ఆగం కదా, అందుకే మొదలు పెట్టి చేసుకుంటే చేసుకుంటే మధ్యలో మధ్యలో అంటే ఆ టైం కంటిన్యూగా చేస్తే మాత్రం మూడు గంటలు ఏం పట్టదు. కానీ అట్లా ప్రాసెస్ ఏదైనా ఇది కూడా చాలా టైం పట్టింది ఇవన్నీ చేసిన అందుకే. ఓకే అండి, మొత్తం మీద నేనే గెలిచాను. మళ్ళా ఎట్లా కూర్చున్నా,
చెప్పు.
జర నడుము కూర్చున్నారో బాగా ఆయాసం వస్తున్నట్టుంది.
పొద్దున ఐదున్నర నుంచి
ఇక రిలాక్స్ అవుతుంది జర, అంత తిన్నది కదా అనుకోవాలి చేస్తే సపరేట్గా
మంచి ఫ్రెష్ అప్ అయిన నైట్ చేస్తా.
నైట్ చేసుకుంటే ఇక బెటర్ అన్నట్టు. నేనే గెలిచిన. ఓకే ఓకే అండి, సరే బాయ్ అండి. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇంకొక పోటీతో మళ్ళీ కలుద్దాం. ఇవాళ పెట్టుకున్న పోటీ మాత్రం నాలుగు రకాలు పెట్టుకున్న మొత్తం మీద అంతా ఎట్లయితుందేమో.
చీర చీర అయితే మంచిగా ఉంది కదా కలర్. చాలా చెప్పు చెప్పు ఆడవాళ్ళకి చీర అంటాం మళ్ళీ పట్టు.
వంట అయిపోయింది, చీరకు వచ్చింది కదా, మంచిగా ఉంది. ఓకే, అన్నం కూడా కొంచెం తక్కువైంది,
చాలా తక్కువ కొంచెం గిది గిది లేకపోతే మంచిగా ఉంది అది.
కొంచెం నల్ల కింద బాగున్నది.
గి నల్ల ఎఫెక్ట్ పడుతుంది మొహం మీద. ఇంకో నుండి ఇక కన్ను గట్లా పెట్టుకొని తిండి పోట్లు, ఎందుకంటే అన్నీ వేసుకోవాలి. నాకు ఇది నొప్పి ఉంటే నేను చేసుకోకపోదు, నేను నా సపరేట్గా మలుచుకొని అనుకున్నాను.
అది నొప్పి ఏం లేదా, నొప్పి ఉంటే అయితే నొప్పి
కానీ నాకు నొప్పి లేదు అసలు. నొప్పి ఎగ్గి ఉంది ఇప్పుడు కూడా కొంచెం కొంచెం తిమ్మ తిమ్మ అంటారు కానీ ఇడేం లేదు అసలు. ఆ ఉబ్బు అనేది ఈడికొచ్చింది తప్ప నాకు కన్నుకు ఎఫెక్ట్ ఉంటే ఖచ్చితంగా మేము మా జాగ్రత్త మేము ఉండాలి. ఎందుకంటే మళ్ళీ ఇంకోటి ఎప్పుడంటే నేను పడుకున్నా అంటే నాకు జ్వరం వచ్చిందంటే ఇంట్లో వర్క్ చేసే ఎవ్వరు ఉంటా అంటే ఇంట్లో ఆడవాళ్ళు ఉంటే పనిచేస్తారు కదా, నేను పడుకుని చేసేటోళ్ళు ఉంటారు ఎవరు ఉంటారు. కాబట్టి నాకు కొంచెం ఏమన్నా నాకు జ్వరం వచ్చినా కొంచెం సర్ది సర్ది అయినా అని నేను ఫస్టే దానికి క్యూర్ చేసేసుకుంటాను. సర్ది ఏంటంటే అప్పుడు ఆవిరి పట్టుకుంటాను నేను కొంచెం కొంచెం జ్వరం నెత్తి దిమ్మని అప్పుడే జరసేపు ఏమన్నా ఛాయ్ ఫస్ట్ రిలాక్సేషన్ చేసుకుంటాను. లేకపోతే మళ్ళీ పని చేస్తుంటే ఎవరు ఉంటారు, మా చిన్నోళ్ళు పట్టుకుంటారు ఎవరు ఉంటారు, బాగా షాప్ పోతారు కాబట్టి గట్ల అనమాట. దీనికి ఎఫెక్ట్ ఉంటే మేము ఖచ్చితంగా ఏంటి ఇవన్నీ ఆపేసేటోళ్ళు
కొంచెం ఎప్పుడన్నా ఒక లేట్గా అనేది తీసేస్తాను.
చేసేటోళ్ళము
ఇప్పుడు అలా కంటిన్యూ ఏం చేయకపోతాం, లేకపోతే తినడం ఇప్పుడు ఇంకో ఛానల్లో కూడా మేము చీరలు పెడుతున్నాం కదా, చీరలకు కూడా ఇట్లా పెట్టుకొని మాట్లాడింది అంత పాట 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 చేసేసాం.
అట్లా. ఆ. ఉమ్. అందరా
ఇక ఎవరైనా ఏమనుకున్నాను, ఎందుకంటే ఇప్పుడు పండుగ దగ్గరికి వచ్చింది, ఎల్లుండి పండుగ ఉన్నది, చీరలు పోతే ఇప్పుడే మూమెంట్, ఇక తెచ్చుకున్నాం కాబట్టి ఇప్పుడు అమ్ముకునే అయ్యాం కదా, ఇక కన్నట్టు ఉన్నదని చెప్తే ఆగితే బాగా పని చేయదు కదా, అట్లా అని చెప్పి కంటిన్యూ చేసేసాం.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. అట్లా
ఇది కూడా అట్లా కంటిన్యూ చేసేస్తున్నాం, రెగ్యులర్గా చేయాలి అని చెప్పి అంతే అండి.
అంతే. తిండి అంటారు, తిండి పోటీల తర్వాత కన్ను జాగ్రత్త అని అంటారు అన్నమాట.
అదంతా అన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నాము, దాని గురించి ఏం తక్కువైంది కాబట్టి
అదే. ఈ ఈ కంట రెడ్గా అయితే ఇంకా ఇంచుమించు పది రోజుల పది రోజుల దాకా ఉంటుందట, పది పదిహేను రోజులు ఉంటుందట ఇక.
జర తక్కువైంది అది ప్రాసెస్ అయితే.
ఓకే అయిపోయింది.
ఓకే అండి, వీడియో ఇప్పుడు.
ఎంత అయిందో ఎంత అయిందో వీడియో తెలియదు. Bye bye.